నమస్తే, welcome to our channel. సామాజిక మాధ్యమాల్లో అసభ్యకర వ్యాఖ్యల ధోరణి పెరిగిపోతుండడంపై supreme court ధర్మాసనం తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. ఇలాంటి కేసుల్లో త్వరగా బెయిల్ రాదనే భయం ఉండాలని, లేదంటే వారు ఎవరినీ వదిలిపెట్టరని, ఎవరికీ రక్షణ ఉండదని ఆందోళన వ్యక్తం చేసింది. ప్రస్తుత ధోరణి చాలా ప్రమాదకరంగా ఉందని పేర్కొంది. 2023లో అప్పటి ప్రతిపక్ష నేతలు వంగలపూడి అనిత తదితరులపై వైసీపీ సామాజిక మాధ్యమాల్లో పెట్టిన పోస్టుల విషయంలో ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ నిరోధక చట్టం కింద నమోదైన కేసుల్లో ముందస్తు బెయిల్ కోరుతూ వైసీపీ సామాజిక మాధ్యమ వ్యవహారాల ఇన్ఛార్జ్ sajjala bharagav reddy దాఖలు చేసిన పిటిషన్పై శుక్రవారం justice Pankaj Mithal, justice SPN భట్టీలతో కూడిన ధర్మాసనం విచారణ జరిపింది. ఈ కేసులో బెయిల్ కోసం కింది కోర్టుకే వెళ్లాలని ఆదేశిస్తూ ఏపీ హైకోర్టుకు ఈ నెల 7న ఇచ్చిన తీర్పును సవాల్ చేస్తూ భార్గవరెడ్డి దాఖలు చేసిన పిటిషన్ను కొట్టేసింది. బెయిల్ కోసం తొలుత ప్రత్యేక కోర్టును ఆశ్రయించాలి, తప్పితే నేరుగా తమ వద్దకు రావడానికి వీల్లేదంటూ హైకోర్టు ఇచ్చిన తీర్పును సమర్థించింది. మొదట భార్గవరెడ్డి న్యాయవాది సిద్ధార్థ రవే ముందస్తు బెయిల్ కోరారు. ఒకవేళ మీ వ్యాఖ్యల్లో అవమానకరమైన అంశాలు లేవని భావిస్తే వాటిని కోర్టు ముందుంచండి అని జస్టిస్ ఎస్పీఎన్ భట్టి ఆయనకు సూచించారు. హైకోర్టు ఉత్తర్వుల వల్ల మీకు వచ్చిన నష్టమేంటి? స్పెషల్ జడ్జి ముందు బెయిల్ కోసం దరఖాస్తు చేసుకోవడానికి మీకు స్వేచ్ఛనిచ్చే 2 వారాల పాటు మధ్యంతర ఉపశమనం కూడా కల్పించింది. అప్పటి వరకు ఎలాంటి కఠిన చర్యలు తీసుకోవద్దని చెప్పింది కదా అని జస్టిస్ మిత్తల్ గుర్తు చేశారు. న్యాయవాది దవే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ చట్టం గురించి చెప్పడానికి ప్రయత్నించారు. చట్టం గురించి చెప్పే ముందు పిటిషనర్ ఏం మాట్లాడారన్న దానిపైన మీకు స్పష్టత ఉండాలి అని జస్టిస్ భట్టి అన్నారు. సామాజిక మాధ్యమాల్లో అసభ్యకర వ్యాఖ్యల ధోరణి భరించలేని స్థాయికి చేరిపోతోంది. సమాజంలో ఎవరినీ వదిలిపెట్టడం లేదు. ఇది చాలా ప్రమాదకరం, అది ఎవరు చేసినా సరే. అందుకే ఇందులో కంటెంట్ చూడాలని చెబుతున్నా. ఇలాంటి కేసుల్లో త్వరగా బెయిల్ రాదన్న భయం ఉండాలి, లేదంటే వాళ్ళు ఎవరినీ వదిలిపెట్టరు, సమాజంలో ఎవరికీ రక్షణ ఉండదు అని తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. తర్వాత భార్గవరెడ్డి ముందస్తు బెయిల్ పిటిషన్ను కొట్టేస్తూ జస్టిస్ పంకజ్ మిత్తల్ ఉత్తర్వులు జారీ చేశారు. కింది కోర్టులో బెయిల్ పిటిషన్ దాఖలు చేసుకోవడానికి 2 వారాల పాటు అరెస్ట్ నుంచి మధ్యంతర ఉపశమనం కల్పిస్తున్నట్లు పేర్కొన్నారు. ప్రస్తుతం హైకోర్టుకు వేసవి సెలవులు ఉన్నందున ఉపశమనాన్ని 3 వారాలకు పెంచాలని న్యాయవాది విజ్ఞప్తి చేశారు. వినతిని న్యాయమూర్తులు తోసిపుచ్చారు. నా అనుభవంతో చెబుతున్నా, ఈ విషయాల్లో కోర్టులు కఠినంగా ఉండాల్సిందే. ఇలాంటివి ఎవరు చేసినా ఒక్కటే, అందరినీ ఒకేలా చూడాలని అన్నారు.
అప్పుడు న్యాయవాది దవే 2021 నాటి పోస్టుపై 2024లో చర్యలు తీసుకోవడం రాజకీయం అని పేర్కొనగా న్యాయమూర్తులు అభిప్రాయంతో విభేదించారు. ఇక్కడ రాజకీయాలను పక్కన పెట్టండి అని జస్టిస్ పంకజ్ మిత్తల్ పేర్కొన్నారు. జస్టిస్ ఎస్విఎన్ భట్టి స్పందిస్తూ, మేం ఇక్కడ రాజకీయాలను పక్కన పెడుతున్నాం, ఇలాంటివి ఎవరు చేసినా ఒక్కటే అని ఇదివరకు నేను చేసిన వ్యాఖ్యలను గుర్తు చేసుకోండి. ఎవరు ఏం చేస్తే సిస్టమ్ వారికి అదే ఇస్తుంది. మీకు 2 వారాల సమయం సరిపోతుంది అంతే అని విచారణ ముగిసింది.